ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మరి కాసేపట్లో తీర్పు విడుదల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు నేడు విచారణ చేపట్టనుంది. ఈడీ, సిబిఐ కేసుల్లో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ కవిత దాఖలు కవితపై దాఖలైన పిటిషన్ను justice B R Gavai, justice K V K V Vishwanath గారితో కూడిన ధర్మాసనం విచారించనుంది. ఇప్పటికే కవితకు బెయిల్ను trial court, Delhi high court నిరాకరించిన విషయం తెలిసిందే. దీంతో కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కేసులో నిందితులుగా ఉన్న యాభై మందిలో ఆమె ఒక్కరే మహిళ కావడం, తల్లిగా బిడ్డ బాగోగులు చూడాల్సి ఉండడంతో బెయిల్ మంజూరు చేయాలంటూ కవిత చేసిన వాదనలను హైకోర్టు న్యాయమూర్తి పరిగణలోకి తీసుకోలేదు. ఇప్పుడు అదే అంశాల ఆధారంగా కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కాగా ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక సిసోడియాకు బెయిల్ మంజూరైన తరుణంలో స సత్వర విచారణ హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛను సుప్రీంకోర్టు ప్రస్తావించిన నేపథ్యంలో కవిత బెయిల్ అంశం రాజకీయ వర్గాలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను మార్చి పదిహేనున ఈడీ, ఏప్రిల్ పదకొండున సిబిఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం తిహార్ జైల్లో కవిత ఉన్నారు. మరి ఈ రోజు కవితకు బెయిల్ వస్తుందా లేక విచారణ వాయిదా వేస్తారనే దానిపై రాష్ట్ర రాజకీయాల్లో అయితే కనుక ఉత్కంఠగా మారింది. తాజాగా ఎమ్మెల్సీ కవితకు నెక్స్ట్ వీక్ బెయిల్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చిట్చాట్లో తెలిపిన విషయం తెలిసిందే. అయితే కవితకు హెల్త్ సిక్ అయిందని అన్నారు. కవిత ఇప్పటివరకు పదకొండు కేజీల బరువు తగ్గిందని అన్నారు. కవిత బెయిల్ ప్రాసెస్ జరుగుతుందని, నెక్స్ట్ వీక్లో బెయిల్ వస్తుందని అన్నారు.